హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చికెన్ పకోడీని చాలా సింపుల్గా, ఎక్కువ క్వాంటిటీ అయినా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేను ఇక్కడ one and half K G chicken అయితే తీసుకుని చూపిస్తున్నానండి. హాఫ్ కేజీ హాఫ్ కేజీ అయితే చాలామంది వీడియోస్ అయితే చూపిస్తున్నారు, కానీ ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు ఎలా కొలతలు తీసుకోవాలో మనకి తెలియట్లేదు. అందుకే నేను ఇక్కడ one and half K G chicken తీసుకొని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. పిల్లలకి బర్త్డే పార్టీస్ అయ్యేటప్పుడు పది పదిహేను మందికి మనం భోజనాలు అయితే పెట్టేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ చికెన్ పకోడీని చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా అలాగే స్పెషల్గా కూడా కనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ చికెన్ పకోడీని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే మాత్రం తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చికెన్ పకోడీకి చికెన్ పీసెస్ అనేవి ఎంత చిన్నవిగా ఉంటే chicken pakodi అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోండి. షాప్ దగ్గర తెచ్చుకునేటప్పుడు వాళ్ళు కట్ చేసి ఇచ్చేయమంటే వాళ్ళే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఈ చికెన్ని నీట్గా వాష్ చేసుకోండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, నిమ్మకాయను వేసి కూడా వన్ టైం వాష్ చేసుకోండి. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అయితే చికెన్ కడిగేటప్పుడు వాటర్ ఉంటాయి కదా, వాటర్ ఏం లేకుండా నీట్గా వడగట్టేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే ఇందులో ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోండి. ఒక మూడు అర టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, వన్ అండ్ హాఫ్ కేజీ కాబట్టి. అలాగే ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒకటి ఇంకో అరచెక్క నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకొని ఇప్పుడు ఫస్ట్ అయితే వీటిని బాగా మిక్స్ చేయాలి. ఒక టూ మినిట్స్ పాటు వీటిని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేయడం వల్లనే chicken pakodi టేస్ట్ అనేది మనకి తెలుస్తూ ఉంటుందండి. ఇలా టూ మినిట్స్ మంచిగా మిక్స్ అయిన తర్వాత పావు కప్పు వరకు కారాన్ని వేసుకోండి. స్పూన్లో చెప్పాలి అంటే ఆరు టీ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. అలాగే ఒకటిన్నర జీరా పౌడర్, జీలకర్ర పొడి, అలాగే మూడు టీ స్పూన్ల ధనియాల పొడి, అలాగే ఒకటిన్నర పెప్పర్ పౌడర్ ఉంటుంది కదా, బ్లాక్ పెప్పర్ పౌడర్, వాటిని వేసుకోండి. ఆరు టీ స్పూన్ల గరం మసాలా, ఆరు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు, పావులో సగం వరకు రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే. రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవడం వల్ల chicken pakodi అనేది రెడ్గా కనిపిస్తుంది. నేనైతే చిటికెడే యాడ్ చేశానండి, ఎక్కువగా ఏం యాడ్ చేయలేదు.
ఇది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఫస్ట్ వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేసిన మసాలాలన్నీ చికెన్కి బాగా మిక్స్ అయిన తర్వాత మాత్రమే తర్వాత ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. కనీసం ఇది కూడా ఒక టూ త్రీ మినిట్స్ పాటు మిక్స్ చేస్తే నీట్గా అన్నీ మిక్స్ అయిపోతాయి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ని త్రీ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. అదేనండి మొక్కజొన్న పిండి అంటారు కదా వాటిని. ఆ తర్వాత బియ్యం పిండిని మూడు టీ స్పూన్లు, శనగపిండి ఆరు టీ స్పూన్లు ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మరలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకునేటప్పుడు మీకు కొద్దిగా చిక్కగా ఉన్నట్టు అనిపిస్తే లైట్గా వన్ టీ స్పూన్ లేదా టూ టీ స్పూన్స్ వాటర్ని చిలకరించి మిక్స్ చేసుకోండి. ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు, చాలా తక్కువ వన్ టీ స్పూన్ లేదంటే టూ టీ స్పూన్ కొద్దిగా వాటర్ని చిలకరించి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చికెన్లో కొద్దిగా వాటర్ అనేది లైట్గా ఉంటుంది కాబట్టి అది మనకి సరిపోతుంది. ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర ఒక నాలుగైదు వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు, అలాగే పుదీనాని కూడా వేసుకోండి. అలాగే మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది లాస్ట్ మిక్స్ కాబట్టి కనీసం ఒక ఫైవ్ మినిట్స్ పాటు అంతా కలిసేటట్టు నీట్గా మిక్స్ చేసుకోండి. chicken pakodi టేస్ట్ మొత్తం ఈ మిక్స్ చేయడంలోనే ఉంటుంది. మనం వేసే ఈ మసాలాలన్నీ చికెన్కి ఎంత బాగా పడతాయో అంత నీట్గా టేస్ట్ అయితే వస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిపైన మూతను పెట్టి కనీసం మూడు నుండి నాలుగు గంటల పాటు విడిచిపెట్టేయాలి. టైం లేకపోతే రెండు గంటలైనా విడిచిపెట్టడానికి ట్రై చేయండి. ఇంకా టైం లేకపోతే ఒక గంట అయినా విడిచిపెట్టండి. ఆ తర్వాత ఒక గంట తర్వాత నేనైతే త్రీ అవర్స్ అయితే ఉంచాను. మూడు గంటల తర్వాత పెనంని పెట్టి ఆయిల్ని వేసి, ఆయిల్ అయితే ఫస్ట్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకొని మనం ఈ చికెన్ని వేసుకోవాలి. chicken pakodi ఎప్పుడు చేసినప్పుడైనా మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి. ఎందుకంటే అది ఈవెన్గా ఫ్రై అవ్వాలి. మనకి చికెన్ అనేది లోపల కూడా ఉడకాలి కదా. హై ఫ్లేమ్ పెట్టేసి వేగం వేగంగా చేసేస్తామంటే పైన మొత్తం వేగిపోతుంది కానీ లోపల అనేది ఉడకకుండా ఉంటుంది. అసలు తినలేము, పచ్చిగా ఉంటే తినలేము కదా. అందుకే ఎప్పుడు చేసినా సరే మీడియం ఫ్లేమ్లో మాత్రమే చికెన్ పకోడీని చేసుకోండి. ఇది వేసిన తర్వాత ఒక పది నిమిషాలు పావు గంట అయ్యేసరికి మనకి ఆయిల్ నుండి అయితే సెపరేట్ అవుతుందండి. ఈ విధంగా ఇలా సెపరేట్ అయ్యేటప్పుడు చిల్లుల గరిటెని యూజ్ చేసి చికెన్ అయితే ఇప్పుడు మనం పకోడీ రెడీ అయిపోయింది కాబట్టి సెపరేట్ చేసుకుంటే అంతేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు chicken pakodi.
ఎక్కువ టైం కూడా పట్టదు. నేను వన్ అండ్ హాఫ్ కేజీ చేశాను. మ్యాగ్నేట్ చేసేటప్పుడు అన్నీ మిక్స్ చేయడానికి ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. అలాగే ఫ్రై చేసేటప్పుడు రెండు పెనాలు పెట్టి ఫ్రై చేసుకుంటే వన్ అవర్ పట్టింది. తక్కువ చేసుకున్నామంటే ఇంత టైం కూడా పట్టదు. ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు వన్ అవర్ అనేది టైం తీసుకుంటుంది chicken pakodi. అది రెండు పెనాలు పెట్టి చేసుకుంటే. ఒక పెనం పెట్టి చేశారంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే తీసుకుంటుంది. మీరు ఏదైనా ఫంక్షన్ చేసేటప్పుడైనా, ఏదైనా ఎవరికైనా భోజనాలు పెట్టేటప్పుడైనా టైం తెలియడం కోసం ఇప్పుడు నేను ఇది చెప్పానండి. ఇక్కడ నేను ఒక పీస్ సెపరేట్ చేసి చూపిస్తున్నాను చూడండి, లోపల ఎంత నీట్గా ఉడికిందో. నీట్గా అది మనకి ఇలా ఉడికితేనే chicken pakodi అనేది చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. నేను one and half K G chicken pakodi ఇదేనండి ఫస్ట్ టైం చేయడం. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మీరు ట్రై చేశారంటే ఖచ్చితంగా మీకు కూడా పర్ఫెక్ట్గా chicken pakodi అయితే వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఈసారి ఏదైనా ఫంక్షన్ అయినా లేదంటే ఎక్కువ మందికి భోజనం పెట్టేటప్పుడు స్పెషల్గా chicken pakodi చేసి తయారు చేసి వేయండి. వాళ్ళ రివ్యూ ఏమని చెప్పారో కామెంట్ రూపంలో తెలియచేయండి. చికెన్ పకోడీకి ఆనియన్ అలాగే నిమ్మ చెక్క ఉంటే ఇంకా టేస్ట్ అదిరిపోద్ది. మీలో ఎంతమందికి ఇలా ఉంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో అయిపోండి. Thank you.